నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మహాపరినిబ్బాన సూత్రం గురించి చెప్పుకుంటున్నాం. భగవానుడు పూర్వాన్న సమయంలో చక్కగా చీవరాన్ని కప్పుకొని తన పాత్ర చీవరాలను తీసుకొని భిక్ష కోసం, అంటే పిండం అని కూడా అంటారు భిక్షని, భిక్షాటన కోసం వైశాలిలో ప్రవేశించాడు. భిక్ష కోసం తిరిగి గ్రహించిన తర్వాత వాటిని భుజించి పిండపాతం నుండి తిరిగి వస్తూ ఏనుగుల వైశాలిని చూస్తూ, అంటే వైశాలి అనేది అక్కడ నగరం పేరు, ఆ వైశాలిని చూస్తూ ఆయుష్మంతుడు ఆనందుని సంబోధించి, ఆనంద, తథాగతుడు వైశాలిని దర్శించడం ఇదే చివరిసారి, పద ఆనంద, బండా గ్రామానికి వెళ్దాము అంటే అలాగే బంతే అని ఆనంద బంతే భగవానుడికి బదులు పలికాడు. ఎందుకంటే ఆయన 3 నెలల్లో పరినిర్వాణం పొందుతాను అని చెప్పాడు కాబట్టి ఇక అక్కడి నుంచి వేరే చోటికి ప్రయాణం అవుతున్నాడు కదా. అప్పుడు భగవానుడు పెద్ద భిక్షు సంఘంతో పాటు బండా గ్రామానికి చేరుకొని అక్కడ బండా గ్రామంలో ఉన్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులను సంబోధించి, భిక్షువులారా, నేనైనా మీరైనా 4 ధమ్మాలను తెలుసుకోకపోవడం వల్లనే, లోతుగా విచారించకపోవడం వల్లనే దీర్ఘకాలం పాటు ఈ సంసారంలో తిరుగుతున్నాం. ఏ 4 భిక్షువులారా? అరియశీలాన్ని తెలుసుకోలేకపోవడం వల్లనే, లోతుగా విచారించకపోవడం వల్లనే నేనైనా మీరైనా సంసారంలో దీర్ఘకాలం పాటు తిరుగుతూ ఉన్నాం. భిక్షువులారా, అరియ సమాధిని తెలుసుకోకపోవడం వల్లనే, లోతుగా విచారించకపోవడం వల్లనే నేనైనా మీరైనా దీర్ఘకాలం పాటు సంసారంలో తిరుగుతున్నాం. భిక్షువులారా, అరియ ప్రజ్ఞను తెలుసుకోకపోవడం వల్లనే, లోతుగా విచారించకపోవడం వల్లనే నేనైనా మీరైనా సంసారంలో దీర్ఘకాలం పాటు తిరుగుతున్నాం. భిక్షువులారా, అరియ విముక్తిని తెలుసుకోకపోవడం వల్లనే, లోతుగా విచారించకపోవడం వల్లనే నేనైనా మీరైనా దీర్ఘకాలం ఈ సంసారంలో తిరుగుతూ ఉన్నాం. అందుకని భిక్షువులారా, ఈ అరియశీలాన్ని చక్కగా తెలుసుకోవాలి. అరియశీలం అంటే ఉత్తమమైన శీలం. భిక్షుశీలం అన్నది అన్నిటికన్నా హయ్యెస్ట్. పంచశీల పాటించవచ్చు, అష్టశీల పాటించవచ్చు, దశశీల పాటించవచ్చు, కానీ అన్నిటికన్నా ఉత్తమమైన శీలం భిక్షుశీలం. దాని గురించి చక్కగా తెలుసుకోవాలి, లోతుగా విచారించాలి.
అర్య సమాధిని చక్కగా తెలుసుకోవాలి, లోతుగా విచారించాలి. అర్య ప్రజ్ఞను చక్కగా తెలుసుకోవాలి, లోతుగా విచారించాలి. అర్య విముక్తిని చక్కగా తెలుసుకోవాలి, లోతుగా విచారించాలి. అలా తెలుసుకుంటే భవతృష్ణ తెగిపోతుంది, ఇక ఈ పునర్జన్మ వాంఛ నశిస్తుంది. అందువలన ఇక పునర్జన్మ ఉండదు భగవానుడు ఇలా చెప్పాడు. ఇంకా ఆ భగవానుడు ఈ విధంగా చెప్పాడు, ఏమని? శీలం, సమాధి, ప్రజ్ఞ, సాటిలేని విముక్తి, వీటిని చక్కగా తెలుసుకొని లోతుగా విచారించాడు. ఎవరు? యశస్వి గౌతముడు అంటే బుద్ధుడు. బుద్ధుడు ఈ విధంగా తెలుసుకొని ధమ్మాన్ని భిక్షువులకి బోధించాడు. భగవానుడు ఆ చక్షుమంతుడు అలా దుఃఖాన్ని అంతం చేసి పరినిర్వాణాన్ని పొందాడు. అక్కడ బండా గ్రామంలో ఉంటున్నప్పుడు అప్పుడు కూడా భగవానుడు భిక్షువులకు ఇలా చెప్పారు, ఇది శీలం, ఇది సమాధి, ఇది ప్రజ్ఞ. శీలంతో కూడిన సమాధి గొప్ప ఫలాన్ని ఇస్తుంది, అది చాలా గొప్పది. సమాధితో కూడిన ప్రజ్ఞ గొప్ప ఫలాన్ని ఇస్తుంది, అది చాలా గొప్పది. ప్రజ్ఞతో కూడి ఉన్న చిత్తం కామాశ్రమం, భవాశ్రమం, అవిద్య ఆశ్రమం అనే మలినాల నుండి చక్కగా విడిపడుతుంది అని అనేక విధాలుగా ధమ్మాన్ని అక్కడ ఉండేవారికి బోధించారు. అప్పుడు భగవానుడు బండా గ్రామంలో ఇష్టమున్నంత కాలం ఉన్న తర్వాత ఆనందుణ్ణి పిలిచి, ఆనంద, పద, హత్తి గ్రామానికి, అంబ గ్రామానికి, జంబూ గ్రామానికి, భోగ నగరానికి బయలుదేరదామన్నాడు. అలాగే బంతే అని ఆనందుడు భగవానునికి బదులు పలికాడు. అప్పుడు భగవానుడు పెద్ద భిక్షు సంఘంతో పాటు భోగనగరానికి చేరుకున్నాడు. భోగనగరంలో భగవానుడు ఆనంద చైత్యంలో ఉన్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులను సంబోధించి, భిక్షువులారా, 4 రకాల మాటలను గురించి బోధిస్తాను, చక్కగా చెప్తాను, చక్కగా మనసు ఉంచి వినండి. అలాగే బంతే అని ఆ భిక్షువులు భగవానునికి బదులు పలికారు. భగవానుడు ఇంకా ఇలా అన్నాడు, ఇక్కడ భిక్షువులారా, ఎవరైనా భిక్షువు నేను ఈ ధమ్మాన్ని, ఈ వినయాన్ని, ఈ భగవానుడి శాసనాన్ని, అంటే ఈ బుద్ధ శాసనాన్ని భగవానుని ద్వారా గ్రహించాను అంటే భిక్షువులారా, దానిని మీరు వెంటనే అభినందించవద్దు, వెంటనే తిరస్కరించవద్దు. అభినందించకుండా, తిరస్కరించకుండా ఆ మాటలను, అర్థాలను చక్కగా గ్రహించి సూత్రాలతోటి, అంటే ఈ సుత్తాలతోటి సరిచూడాలి, వినయంతో సరిచూడాలి.
వాటిని సూత్రాలతో సరిచూసినప్పుడు, వినయంతో సరిచూసినప్పుడు అవి ఈ సుత్తాలతోటి ఇంకా వినయంతో సరిపోకపోతే ఇది భగవానుని వచనం కాదు, దీనిని ఆ భిక్షువు తప్పుగా గ్రహించాడు అని వాటిని నిరాకరించాలి. ఒకవేళ ఈ సుత్తాలతో సరిచూసినప్పుడు, వినయంతో సరిచూసినప్పుడు అవి సుత్తాలతో ఇంకా వినయంతో సరిపోతే గనుక ఇది భగవానుని వచనమే, ఈ భిక్షువు దీనిని సరిగా గ్రహించాడు అని వాటిని స్వీకరించాలి. అంటే ఎవరైనా ఇది బుద్ధుడు ఇలా చెప్పాడు, అలా చెప్పాడు, ఇది భగవానుడు చెప్పిందే అంటే గుడ్డిగా నమ్మకుండా వాటిని భగవానుడు చెప్పిన ధమ్మ వినయాలలో ఆ విషయాలు ఉన్నాయా లేవా, ఒకవేళ ఉంటే గనక అది నిజంగానే బుద్ధవచనమే అని గ్రహించాలి. ఒకవేళ లేదు అంటే గనక అది బుద్ధవచనం కాదని తెలుసుకోవాలి. ఇది మొదటి రకం మాట, దీనిని చక్కగా గుర్తుంచుకోండి అని చెప్తారు భగవానుడు. మళ్ళీ భిక్షువులారా, ఎవరైనా భిక్షువు ఫలానా పేరు గల ఆవాసంలో ఉండే తేరులు అంటే భిక్షువులు పెద్దలు అనమాట, పెద్ద భిక్షువులు ప్రముఖులు ఉన్న సంఘం ఉంది. ఆ సంఘం ద్వారా నేను ఈ ధమ్మాన్ని, ఈ వినయాన్ని, ఈ భగవానుని శాసనాన్ని గ్రహించాను, అంటే బుద్ధ శాసనాన్ని గ్రహించాను. అలా అంటే భిక్షువులారా, దానిని మీరు వెంటనే అభినందించవద్దు, వెంటనే తిరస్కరించవద్దు. అభినందించకుండా తిరస్కరించకుండా ఆ మాటలను అర్థాలను చక్కగా గ్రహించి సూత్రాలతో సరిచూడాలి, వినయంతో సరిచూడాలి. వాటిని సూత్రాలతో సరిచూసినప్పుడు, వినయంతో సరిచూసినప్పుడు అవి సూత్రాలతో వినయంతో సరిపోకపోతే ఇది భగవానుని వచనం కాదు. సరిచూసినప్పుడు ఇంకా అంటే సూత్రాలతో సరిచూసినప్పుడు, వినయంతో సరిచూసినప్పుడు అవి సరిపోతే గనక ఈ ధమ్మంతో, అంటే ధమ్మం అంటే సుత్తాలు, ఇంకా వినయంతో సరిపోతే ఇది భగవానుని వచనమే, ఈ భిక్షువు దీనిని సరిగా గ్రహించాడు అని వాటిని స్వీకరించాలి. భిక్షువులారా, ఇది రెండవ రకం మాట, దీనిని చక్కగా గుర్తుంచుకోండి. మళ్ళీ భిక్షువులారా, ఎవరైనా భిక్షువు ఫలానా పేరు గల ఆవాసంలో బహుశ్రుతులు అంటే చాలా విషయాలను చదివి విన్నవారు, అంటే త్రిపిటికలు చదవటము, లేకపోతే వేరే నికాయాలను చదవడము, 4 నికాయాలను నేర్చుకున్నవారు దమ్మధరులు. నికాయాలు అంటే సంయుక్త నికాయ, అంగుత్తర నికాయ, మధ్యమ నికాయ, దీర్ఘ నికాయ, కుద్దుక నికాయ, ఇవన్నీ నికాయాలు అన్నమాట. వాటిలో కొన్ని నేర్చుకున్నవారు.
దమ్మధరులు అంటే సుత్తపిటికాన్ని నేర్చుకున్న వారిని దమ్మధరులు అంటారు. వినయధరులు అంటే భిక్షు నియమాలకు సంబంధించిన పుస్తకాలు ఉంటాయి. పారాజిక పాలి, పాచితీయ పాలి, ఇంకా కందక అని మహావగ్గ, చూలవగ్గ వినయపిటిక ఉంటుంది. సో వీటిని గ్రహించిన వారు ఇంకా మాతృకాధరులు ఉంటారు. ఆ తేరులు ద్వారా నేను ఈ ధమ్మాన్ని, ఈ వినయాన్ని, ఈ శాస్త్ర శాసనాన్ని, శాస్త్ర అంటే గురువు అని అర్థం, ఈ శాస్త్ర శాసనాన్ని గ్రహించాను అంటే భిక్షువులారా, దానిని మీరు వెంటనే అభినందించవద్దు, వెంటనే తిరస్కరించవద్దు. అభినందించకుండా, తిరస్కరించకుండా ఆ మాటలను, అర్థాలను చక్కగా గ్రహించి సూత్రాలతో సరిచూడాలి, వినయంతో సరిచూడాలి. వాటిని సూత్రాలతో సరిచూసినప్పుడు, వినయంతో సరిచూసినప్పుడు అవి సూత్రాలతో వినయంతో సరిపోకపోతే ఇది భగవానుని వచనం కాదు, దీనిని ఈ భిక్షువు తప్పుగా గ్రహించాడు అని వాటిని నిరాకరించాలి. ఒకవేళ ఈ సుత్తాలతో సరిచూసినప్పుడు, వినయంతో సరిచూసినప్పుడు అవి సుత్తాలతో వినయంతో సరిపోతే ఇది భగవానుని వచనమే, ఈ భిక్షువు దీనిని సరిగా గ్రహించాడు అని వాటిని స్వీకరించాలి. భిక్షువులారా, ఇది మూడో రకం మాట, దీనిని చక్కగా గుర్తుంచుకోండి. మళ్ళీ భిక్షువులారా, ఎవరైనా భిక్షువు ఫలానా పేరు గల ఆవాసంలో బహుశ్రుతుడు, 4 నికాయాలను నేర్చినవాడు, దమ్మధరుడు, వినయధరుడు, మాతృకాధరుడు అయిన తేరుడున్నాడు. తేరుడు అంటే సీనియర్ భిక్షువు. ఆ తేరుని ద్వారా నేను ఈ ధమ్మాన్ని, ఈ వినయాన్ని, ఈ భగవానుడి శాసనాన్ని గ్రహించాను అంటే భిక్షువులారా, దానిని మీరు వెంటనే అభినందించవద్దు, వెంటనే తిరస్కరించవద్దు. అభినందించకుండా, తిరస్కరించకుండా ఆ మాటలను, అర్థాలను చక్కగా గ్రహించి సూత్రాలతో సరిచూడాలి, వినయంతో సరిచూడాలి. వాటిని సూత్రాలతో సరిచూసినప్పుడు, వినయంతో సరిచూసినప్పుడు అవి సూత్రాలతో వినయంతో సరిపోకపోతే ఇది భగవానుని వచనం కాదు, దీనిని ఈ భిక్షువు తప్పుగా గ్రహించాడు అని వాటిని నిరాకరించాలి. ఒకవేళ సూత్రాలతో సరిచూసినప్పుడు, వినయంతో సరిచూసినప్పుడు అవి సూత్రాలతో వినయంతో సరిపోతే కనుక ఇది భగవానుని వచనమే, ఈ భిక్షువు దీనిని సరిగా గ్రహించాడు అని వాటిని స్వీకరించాలి. భిక్షువులారా, ఇది నాలుగో రకం మాట, దీనిని చక్కగా గుర్తుంచుకోండి. భోగనగరంలో ఆనంద చైత్యంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా భగవానుడు ఇలా చెప్పారు. ఏమని? ఇది శీలం, ఇది సమాధి, ఇది ప్రజ్ఞ. శీలంతో కూడిన సమాధి గొప్ప ఫలాన్ని ఇస్తుంది.
అది చాలా గొప్పది. సమాధితో కూడిన ప్రజ్ఞ గొప్ప ఫలాన్ని ఇస్తుంది. అది చాలా గొప్పది. ప్రజ్ఞతో కూడి ఉన్న చిత్తం కామాశ్రమం, భవాశ్రమం, అవిద్య ఆశ్రమం అనే మలినాల నుండి చక్కగా విడిపడుతుంది అని భిక్షువులకు అనేక విధాలుగా ధమ్మాన్ని బోధించాడు. అప్పుడు భగవానుడు భోగా నగరంలో ఇష్టమున్నంత కాలం ఉన్న తర్వాత ఆనందుణ్ణి పిలిచి, ఆనంద, పద పావాకు పోదాము అని చెప్తాడు. అలాగే బంతే అని ఆనందుడు భగవానునికి బదులు పలికాడు. అప్పుడు భగవానుడు పెద్ద భిక్షు సంఘంతో పాటు పావాకి చేరుకున్నాడు. అక్కడ భగవానుడు కమ్మరి పుత్రుడు చుందుని మామిడి తోటలో ఉన్నాడు. కమ్మరి పుత్రుడు చుందుడు భగవానుడు పావాకు చేరుకొని ఆ మామిడి తోటలో ఉన్నాడు అని విన్నాడు. అప్పుడు ఆ కమ్మరిపుత్రుడు చుందుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న చుందునికి భగవానుడు ధార్మిక ప్రసంగంతో మార్గాన్ని చూపించి ఉత్సాహితుణ్ణి, ఉత్తేజితుని, సంతోషితుని చేశాడు. అప్పుడు కమ్మరిపుత్రుడు చుందుడు భగవానుని ధార్మిక ప్రసంగంతో మార్గాన్ని తెలుసుకొని ఉత్సాహితుడు, ఉత్తేజితుడు, సంతోషితుడు అయి భగవానుడితో ఇలా అన్నాడు: బంతే, భిక్షు సంఘంతో సహా రేపటి మా భోజనాన్ని అంగీకరించండి. భగవానుడు మౌనంతో అంగీకరించాడు. అప్పుడు కమ్మరిపుత్రుడు చుందుడు భగవానుని అంగీకారాన్ని తెలుసుకొని ఆసనం నుండి లేచి భగవానునికి నమస్కరించి ప్రదక్షిణపూర్వకంగా తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు కమ్మరిపుత్రుడు చుందుడు ఆ రాత్రి గడిచినంత తన నివాసంలో ఉత్తమమైన ఖాదనీయాలను, భోజనీయాలను, ఇంకా చాలా సూకర మద్దవాన్ని సిద్ధం చేసి, సూకర మద్దమం అంటే ఒక రకమైన పుట్టగొడుగు అయి ఉండొచ్చు, లేకపోతే ఒక ఆహార పదార్థం అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా మాంసం కూడా అయి ఉండొచ్చు. బట్ జనరల్గా అయితే మాంసాహారం తీసుకోవాలంటే మూడు నియమాలు ఉంటాయి. అదేంటంటే భిక్షువు కోసం కానీ భిక్షు సంఘం కోసం కానీ వాళ్ళు ఏదైనా జంతువుని చంపి ఆహారంగా ఇస్తే, అంటే దానికోసమని, దానం ఇవ్వడం కోసమని చంపితే కనుక దాన్ని ఆ భిక్షువు స్వీకరించకూడదు. అలా కాదు, ఆల్రెడీ చనిపోయింది దానంగా ఇవ్వబడింది అంటే దాన్ని స్వీకరించవచ్చు. అయితే ఈ సూకర మద్దవాన్ని కూడా సిద్ధం చేసి భగవానునికి, బంతే ఇది సమయం, భోజనం సిద్ధమైంది అని సమయాన్ని చెప్పించాడు. అప్పుడు భగవానుడు పూర్వాహ్న సమయంలో చక్కగా చీవరాన్ని కప్పుకొని తన పాత్ర చీవరాలను తీసుకొని భిక్షు సంఘంతో పాటు కమ్మరిపుత్రుడు చుందుని ఇంటికి చేరుకున్నాడు. చేరుకొని ఆయన కోసం వేయబడిన ఆసనంపై కూర్చున్నాడు.
కూర్చొని భగవానుడు కమ్మరిపుత్రుడు చుందుని పిలిచి, చుందా, నీవు సిద్ధం చేసిన సూకర మద్దవాన్ని నాకు మాత్రమే వడ్డించు, ఇతర కాదనీయ భోజనీయాలను భిక్షు సంఘానికి వడ్డించు అన్నాడు. అలాగే బంతే అని కమ్మరి పుత్రుడు చుందుడు భగవానుని మాటను విని ఆ సూకర మద్దవాన్ని భగవానునికి వడ్డించాడు. ఇతర కాదనీయ భోజనీయాలు, కాదనీయ అంటే కోరిక తినే వాటిని కాదనీయాలు అంటారు. ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్ అవన్నీ కాదనీయాల కిందికి వస్తాయి. ఈ కాదనీయ భోజనీయాలను భిక్షు సంఘానికి వడ్డించాడు. అప్పుడు భగవానుడు కమ్మరిపుత్రుడు చుందుని పిలిచి, చుందా, మిగిలిన ఈ సూకర మద్దవాన్ని ఎక్కడైనా మట్టి తవ్వి పాతిపెట్టు. దేవసహిత మానసహిత బ్రహ్మసహిత శ్రమణ బ్రాహ్మణులతో కూడిన ప్రజల్లో దేవ మనుషుల్లో తథాగతుడు తప్ప ఇతరులెవరూ దీనిని తిని జీర్ణించుకో గలవారు నాకు కనిపించడం లేదు అని అన్నాడు. అలాగే బంతే అని కమ్మరిపుత్రుడు చుందుడు భగవానుని మాటలను విని మిగిలిన సూకర మద్దవానంతా పాతిపెట్టి భగవానుని వద్దకు వచ్చాడు. వచ్చి భగవానునకు నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న కమ్మరిపుత్రుడు చుందునికి భగవానుడు ధార్మిక ప్రసంగంతో మార్గాన్ని చూపించి అతన్ని ఉత్సాహితుణ్ణి, ఉత్తేజితుణ్ణి, సంతోషితుణ్ణి చేసి ఆసనం నుండి లేచి వెళ్ళిపోయాడు. అప్పుడు కమ్మరిపుత్రుడు చుందుని భోజనాన్ని భుజించిన తర్వాత భగవానునికి తీవ్రమైన బాధ కలిగింది. అంటే ఆహారం వల్ల రక్త విరోచనాలు మొదలై మరణాంతకమైన వేదన కలిగింది. దానినంతా భగవానుడు సతితో సంప్రజ్ఞానంతో సహించి విహరించాడు. అప్పుడు భగవానుడు ఆయుష్మంతుడు ఆనందుని పిలిచి, ఆనంద, కుషీనారకు పోదాము పదా అని అన్నాడు. అలాగే బంతే అని ఆనందుడు భగవానుని మాటలను అంగీకరించాడు. కమ్మరి చుందుని భోజనాన్ని తిని ఆ ధీరుడు మరణాంతకమైన బాధను పొందాడు అని నేను విన్నాను. సూకర మద్దవాన్ని తిన్న తర్వాత భగవానుడికి తీవ్రమైన వ్యాధి కలిగింది. విరోచనాలు మొదలు కాగా భగవానుడు మనం కుషినారకి పోదామని అన్నాడు. అప్పుడు భగవానుడు త్రోవ నుండి పక్కకు తొలగి ఒక చెట్టుకి మొదట అంటే ఒక చెట్టు మొదటకు చేరుకున్నాడు. అప్పట్లో కాలినడకనే వెళ్ళేవారు కాబట్టి దారిలో విశ్రాంతి తీసుకోవడం కోసం ఒక చెట్టు మొదట్లో కూర్చున్నాడు. చేరుకొని ఆయుష్మంతుడు ఆనందుని పిలిచి, ఆనంద, నీవు సంగాటిని 4 మడతలు వేసి ఇక్కడ పరువు. సంగాటి అంటే చీవరం, భిక్షువులు వేసుకునే దుస్తులు అన్నమాట. ఆనంద, నేను అలసిపోయాను, కూర్చుంటాను అన్నాడు. అలాగే బంతే అని ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడి మాటలు విని 4 మడతలు మడిచి సంగాటిని పరిచాడు. పరవబడిన ఆసనంపై భగవానుడు కూర్చున్నాడు.
కూర్చొని భగవానుడు ఆయుష్మంతుడు ఆనందుని పిలిచి, ఆనంద, దప్పికతో ఉన్నాను, మంచినీరు తీసుకురా త్రాగుతాను అన్నాడు. అలా అనగా ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడితోటి ఇలా అన్నాడు, బంతే, ఇప్పుడే 500 బండ్లు నదిని దాటిపోయాయి. వాటి చక్రాల తాకిడి వలన కొద్దిగా ఉన్న నీరు కల్లోలమై మలినమైంది. బంతే, స్వచ్ఛమైన తెల్లని అంటే చల్లని తెల్లని నీరు గల రమణీయమైన కుకుదా నది ఇక్కడకు దగ్గరలోనే ఉంది. దాని తీరం కూడా బాగుంది. భగవానుడు అక్కడ మంచినీటిని తాగవచ్చు, శరీరాన్ని చల్లబరుచుకోవచ్చును అన్నాడు. రెండవసారి కూడా భగవానుడు ఆయుష్మంతుడు ఆనందుని పిలిచి, ఆనంద, దప్పికతో ఉన్నాను, మంచినీరు తీసుకొని రా త్రాగుతాను అన్నాడు. అలా అనగా ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడితోటి మళ్ళీ ఇలాగే అన్నాడు, బంతే, ఇప్పుడే 500 బండ్లు నదిని దాటిపోయాయి. వాటి చక్రాల తాకిడికి ఆ నీరు కల్లోలమై మలినమైంది. బంతే, స్వచ్ఛమైన చల్లని తెల్లని నీరు గల రమణీయమైన కుకుదా నది ఇక్కడకు దగ్గరలోనే ఉంది. దాని తీరం కూడా బాగుంది. భగవానుడు అక్కడ మంచినీటిని తాగవచ్చు, శరీరాన్ని చల్లబరుచుకోవచ్చును అన్నాడు. ఇక మూడోసారి కూడా భగవానుడు దప్పికతో ఉన్నాను, ఇలా తీసుకొని రా అంటే, ఇక 3 సార్లు చెప్పేసరికి అలాగే బంతే అని ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుని మాటలు విని పాత్రను తీసుకొని నది వద్దకు పోయాడు. అంటే భిక్షా పాత్ర ఉంటుంది కదా, అది తీసుకొని. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందునకు ఇలా అనిపించింది, తథాగతుని ఇద్దిశక్తి మహానుభావత్వం ఆశ్చర్యకరం, అద్భుతం. ఇప్పుడే చక్రాల తాకిడికి కల్లోలమై మలినమైన ఈ నది నా రాకతో స్వచ్ఛంగా, నిశ్చలంగా, నిర్మలంగా మారిపోయింది. అప్పుడు ఆనందుడు పాత్రలో నీటిని తీసుకుని భగవానునికి సమీపించాడు. సమీపించి భగవానుడితోటి ఇలా అన్నాడు, తథాగతుని ఇద్దిశక్తి మహానుభావత్వం ఆశ్చర్యకరం, అద్భుతం. ఇప్పుడే చక్రాల తాకిడికి కల్లోలమై మలినమైన ఈ నది నా రాకతో స్వచ్ఛంగా, నిశ్చలంగా, నిర్మలంగా మారిపోయింది. భగవానుడు మంచినీరు త్రాగుగాక, సుగతుడు మంచినీరు త్రాగుగాక అని అప్పుడు ఆనందబంతే అంటే భగవానుడు మంచినీటిని స్వీకరించాడు, తాగాడు. మిగిలింది రేపు చెప్పుకుందాం.